మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, చాలామందికి వాళ్ళు చేస్తున్న వ్యాపారానికి కావచ్చు, వాళ్ళు చేస్తున్న ఉద్యోగానికి కావచ్చు, ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఏదైనా ఏదైనా రెండవ ఇన్కమ్ సంపాదించాలని అనుకుంటారు. కానీ అలాంటి అవకాశం ఎక్కడైనా ఉందా అంటే చాలా కష్టం my dear friends. కానీ ఈజీగా మీకంటూ ఒక బాసిజం లేకుండా, ఎక్కువ పెట్టుబడి పెట్టకుండా, లక్షల్లో పెట్టుబడి లేకుండా, ఓకే, నష్టపోకుండా కొంచెం నేర్చుకొని పనిచేస్తే కనుక ఖచ్చితంగా మీరు సెకండ్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ సంపాదించుకునే సోర్స్ ప్లాట్ఫామ్ ఉంది. ఆ ప్లాట్ఫామ్ పేరే network marketing my dear friends. Yes, network మార్కెటింగ్లో చాలా పాసిబుల్, చాలా సంపాదించుకు మీరు ఎంత కావాలంటే అంత సంపాదించుకునే అవకాశం ఇందులో ఉంటుంది. అయితే చాలామంది నెట్వర్క్ మార్కెటింగ్లో మీకు సక్సెస్ కాలేకపోయే వాళ్ళు పోయిన వాళ్ళే కనిపిస్తూ ఉంటారు. అయితే వాళ్ళు ఎందుకు సక్సెస్ కాలేకపోతున్నారు, దానికి కారణం ఏమిటో తెలుసా my dear friends? Yes, ఎందుకు కాలేకపోతున్నారంటే కేవలం ఫోకస్ లేకపోవడం వల్లే. ఎస్ my dear friends, చాలామంది నెట్వర్క్ మార్కెటింగ్లో సక్సెస్ కాలేకపోవడం ఎందుకంటే వాళ్ళ యొక్క ఫోకస్ సరిగా లేకపోవడం వల్లే చాలామంది నష్టపోతున్నారు, సక్సెస్ కాలేకపోతున్నారు my dear friends. ఒకే దానిపై ఫోకస్ చేయడం వల్ల ఖచ్చితంగా సక్సెస్ కావచ్చు my dear friends. ఆ సక్సెస్ ఎలా కావచ్చు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. లాస్ట్ వరకు చూడండి. ఈ ఛానల్లో మొదటిసారిగా ఈ వీడియో చూస్తే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే my dear friends, ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ టీంకి ఖచ్చితంగా ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే మిత్రులారా, మీకు ఒక మంచి నెట్వర్క్ మార్కెటింగ్లో ఆపర్చునిటీ కావాలి అంటే కనుక నాకు పదహారు సంవత్సరాల అనుభవం కూడా ఉంది. నేను ఆ పదహారు సంవత్సరాల ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. మీకు మంచి కంపెనీ కావాలి, ఎలాంటి ఇబ్బంది లేకుండా మీ ఫైనాన్షియల్ ఫ్రీడమ్ ఫైనాన్షియల్ ఫ్రీడమ్ రావాలి, మీరు పనిచేయడానికి సిద్ధంగా ఉంటే ఖచ్చితంగా ఒక మంచి కంపెనీ, నేను చేస్తున్న కంపెనీని మీకు పరిచయం చేస్తాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే డిస్ప్లేలో నా నంబర్ ఇస్తున్నాను, ఆ నంబర్కి ఒక వాట్సాప్ చేయండి. మీ పేరు, మీరు ఎక్కడి నుండి అనేది మీరు వాట్సాప్ చేస్తే నేను మీకు కాల్ చేస్తాను, డీటెయిల్స్ ఇస్తాను my dear friends. మీకు నచ్చితే హ్యాపీగా చేసుకోవచ్చండి. నేను చేసేది మాత్రం ప్రొడక్ట్ బేస్, అలాగే దాన్ని దృష్టిలో పెట్టుకుని మాత్రం చేయండి. ఓకేనా my dear friends? అలాగే చాలామందికి చాలామందికి డబ్బు సంపాదించాలని ఉంటుంది, కానీ చాలామంది డబ్బులు సంపాదించలేరు. ఎందుకని ఎందుకంటే వాళ్ళకు ఫోకస్ సరిగా ఉండదు కాబట్టి. ఓకే, ఆ ఫోకస్ సరిగా ఎలా పెట్టుకోవాలి, ఆ ఫోకస్ ఎలా చేయాలి, నెట్వర్క్ మార్కెటింగ్లో సక్సెస్ కావాలంటే ఫోకస్ని ఎలా ఫోకస్ చేయాలి, ఒకే దాని మీద ఎలా మనం వర్క్ చేసుకుంటే ఎలా సక్సెస్ అవుతాం అన్నీ కూడా ఈ వీడియోలో మీరు వినబోతున్నారు my dear friends. ఈ ఫోకస్ అనేది చిన్న పదం, మీకు వినడానికి చిన్న పదమే కావచ్చు my dear friends. ఈరోజు ఈ వీడియోలో మీరు వినబోయేది ఒక చిన్న పదం గురించే కావచ్చు, కానీ మీరు సీరియస్గా తీసుకుంటే అది మీ జీవితాలను భారీ స్థాయిలో మార్చగల శక్తి దానికి ఉంది అని గమని గమనించండి my dear friends, నమ్మండి. ఆ పదమే ఏమిటంటే my dear friends, focus. అవును మిత్రులారా, ఫోకస్. నెట్వర్క్ మార్కెటింగ్లో చాలామంది కలలు కంటారు, ఫ్రీడమ్ రావాలని, ఫ్రీడమ్ లైఫ్ జీవించాలని, మనీ గురించి కలలు కంటారు, రెస్పెక్ట్ గురించి కలలు కంటారు. కానీ ఫలితం ఎందుకు రాదు అంటే వారు ఒకేసారి పది పనులు చేస్తారు my dear friends. ఒక కంపెనీలో కాకుండా ఇంకో కంపెనీ, ఇంకో కంపెనీలో కాకుండా ఇంకో కంపెనీ, ఇందులో ఉన్న వాళ్ళని అందులో, అందులో ఉన్న వాళ్ళని అందులో ఇంకో దానిలో అలా అలా చేస్తూ ఉంటారు. అందుకోసం వాళ్ళు సక్సెస్ కాలేరు my dear friends. కానీ వాళ్ళకి తెలియని విషయం ఏంటంటే విజయం దొరికేది ఒకే పనిని పట్టుదలగా చేయగల వారికి విజయం ఖచ్చితంగా వస్తుందని వాళ్ళు తెలుసుకోలేరు my dear friends. Okay, అందుకోసమని మీరు నెట్వర్క్ మార్కెటింగ్లో సక్సెస్ కావాలంటే ఫోకస్తో పనిచేయాలి my dear friends. అలాంటి ఫోకస్తో మీరు ఎప్పుడైతే పనిచేస్తారో ఖచ్చితంగా మీకు సక్సెస్ వచ్చి తీరుతుంది my dear friends. మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఒక గురువు ఒక గురువుకి ఇద్దరు శిష్యులు ఉన్నారంట my dear friends. ఒక గురువు ఉన్నాడు, ఆ గురువుకి ఇద్దరు శిష్యులు ఉండేవారంట my dear friends. అయితే ఆ గురువు గారు వారి యొక్క శక్తి సామర్థ్యాలు తెలుసుకోవాలని చెప్పేసి వాళ్ళిద్దరిని పిలిచి ఆ చెట్టు ఒక చెట్టు మీద ఒక చిన్న చెక్కతో చేసిన ఒక బొమ్మ, కాకి బొమ్మ, బొమ్మ పిట్ట బొమ్మ పెట్టాడండి. ఒక చెక్కతో చేసిన పక్షి బొమ్మను పెట్టాడంట my dear friends. ఆ పక్షి బొమ్మను చూసి చూపించి ఇద్దరికి చూపించేసి బాణం ఇచ్చి ఆ పక్షి కన్నుకు మాత్రమే కొట్టండి అని చెప్పేసి ఆ ఇద్దరు శిష్యులకు చెప్తాడంట ఆ గురువుగారు. అప్పుడు మొదట అతను తీసుకుని ఆ బొమ్మను కొట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడంట. చేసేటప్పుడు ఈ గురువు అతన్ని అడుగుతాడు ఆ శిష్యునికి, నీకేం కనిపిస్తుంది? చెట్టు కనిపిస్తుందా? కనిపిస్తుంది. చెట్టు కొమ్మలు కనిపిస్తున్నాయా? కనిపిస్తున్నాయి గురువుగారు. చెట్టు ఆకులు కనిపిస్తున్నాయా? కనిపిస్తున్నాయి గురువుగారు. పక్షి కనిపిస్తుందా? పక్షి కనిపిస్తుంది గురువుగారు. అన్నీ అడిగిన తర్వాత ఆ శిష్యుడు చెప్పిన సమాధానానికి ఆ గురువుగారికి చాలా మంచిగా అనిపించలేదంట. నువ్వు కొట్టలేవు, నీ పక్క ఇంకొక అతనికి అని చెప్పేసి అతనికి వేరే శిష్యునికి ఇచ్చినప్పుడు ఆ శిష్యుని కూడా సేమ్ ఇలాగే అడుగుతాడంట my dear friends. నీకు చెట్టు కొమ్మలు కనిపిస్తున్నాయంటే లేదు గురువుగారు కనిపిస్తలేవు. ఆకులు కనిపిస్తున్నాయా? లేదు గురువుగారు కనిపిస్తలేవు. మరి ఏం కనిపిస్తుంది? పక్షి కనిపిస్తుందా అంటే లేదు గురువుగారు పక్షి కూడా కనిపిస్తలేదు. మరి ఏమి కనిపిస్తుందంటే పక్షి కన్ను మాత్రమే కనిపిస్తుంది గురువుగారు అని చెప్తారంట my dear friends. అయితే కొట్టు అంటే పక్షి కన్ను, ఆ బొమ్మతో చేసిన ఏదైతే పక్షి బొమ్మ ఉందో దానికి ఆ కన్నుకి బాణం వేశారంట my dear friends. అలాంటి ఫోకస్తో ఉన్నారు కాబట్టి సక్సెస్ అయ్యారు my dear friends. ఆ చెట్టు మీద ఉన్న పక్షికి కొట్టడం ద్వారా ఆ శిష్యుడు గురువుకి చాలా చాలా ఇష్టమైన శిష్యుడు అయ్యాడంట my dear friends. అందుకోసమని మీరు ఏది సాధించాలన్నా కూడా ఖచ్చితంగా ఫోకస్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ my dear friends. ఈ కథలో మీరు తెలుసుకునేది ఏంటంటే ఫోకస్ ఫోకస్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ my dear friends. మీరు నెట్వర్క్ మార్కెటింగ్లో సక్సెస్ కావాలంటే మీరు మార్కెట్లోకి వెళ్ళినప్పుడు చాలా కంపెనీలు వస్తాయండి. ఇప్పటివరకు ఒక కంపెనీ కూడా కనిపించదు. కానీ మీరు మార్కెట్లోకి వెళ్ళారు కాబట్టి చాలా కంపెనీలు కనిపిస్తాయి. అన్ని కంపెనీలోకి వెళ్తున్న వెళ్తే మీరు ఏ కంపెనీలో సక్సెస్ కాలేరండి. ఒకే కంపెనీలో మీరు ఫోకస్తో పనిచేశారనుకోండి ఖచ్చితంగా సక్సెస్ అవుతారు my dear friends, గుర్తుపెట్టుకోండి. ఓకే, ఒకే కంపెనీ మీద ఫోకస్ చేయండి. ఓకే, అదే నిబంధన మీకు నెట్వర్క్ మార్కెటింగ్లో కూడా పనిచేస్తుంది, గుర్తుపెట్టుకోండి my dear friends. ఆ పక్షి బొమ్మను ఎలా అయితే ఫోకస్తో కొట్టాడో మీరు కూడా నెట్వర్క్ మార్కెటింగ్లో కూడా ఇదే వర్తిస్తుందని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. పో మీకు ఫోకస్ లేకపోతే my dear friends electric light వెలుగుతుంది కావచ్చు, కానీ దాని యొక్క శక్తి కేంద్రీకృతం కాదని గుర్తుపెట్టుకోండి. సపోజ్ మీరు చీకట్లో ప్రయాణం చేస్తూ ఉన్నారు, మీరు చీకట్లో కారులో వెళ్తున్నారు, మీరు ఒక గమ్యాన్ని చేరుకోవాలనుకుంటున్నారు, ఒక నూట యాభై రెండు వందల కిలోమీటర్లు వెళ్ళాలనుకుంటున్నారు, నైట్ బయలుదేరారు. కానీ మీ కారు లైట్ వెలుతురు ఎక్కడ దాకా కనిపిస్తుందండి? కొంచెం దూరం మాత్రమే కనిపిస్తుంది. మీరు వెళ్తూ ఉంటే వెలుతురు వెళ్తూ ఉంటుంది. అదే ఫోకస్ అంటారు my dear friends. అలాగే మీరు పని చేస్తూ పోతే ఖచ్చితంగా మీ జీవితంలో కూడా సక్సెస్ అవు వస్తుందండి. నెట్వర్క్ మార్కెటింగ్లో మీరు కూడా సక్సెస్ అవుతారు my dear friends, గుర్తుపెట్టుకోండి. మీకు మీకు తెలుసుంటుంది, ఒక భూతద్దం గురించి తెలుసుంటుంది my dear friends.
ఎండలో ఒక ఎండలో ఒకే రకమైన ఫోకస్ ఒకటే పేపర్ మీద ఫోకస్ చేస్తే, భూతద్దం పెట్టి ఫోకస్ చేస్తే కనుక ఆ పేపర్ కాలిపోతుందండి. అలా కాకుండా భూతద్దం అలా ఇలా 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 జరిపారనుకోండి, మీకు ఆ పేపర్ కాలిపోయే ఛాన్స్ ఉంటుందండి? ఉండదండి. అందుకోసమని ఫోకస్ తోటి ఒకే ప్లేస్లో పెట్టాలి my friends. అలాగే మీరు నెట్వర్క్ మార్కెటింగ్లో సక్సెస్ కావాలంటే ఖచ్చితంగా మీరు ఫోకస్ చేయవలసిన థింగ్స్ ఉంటాయండి. అవి ఏంటి అంటే my dear friends, daily action. ఖచ్చితంగా డైలీ యాక్షన్ అనేది ఖచ్చితంగా అవసరం my dear friends. ఏం చేయాలి డైలీ యాక్షన్ అంటే? ఏం చేయాలంటే ఎవరో ప్రోడక్ట్ గురించి చెప్పారనో, ఎవరో ట్రైనింగ్ ఇచ్చారనో, ఎవరో సోషల్ మీడియా ఉపయోగించుకో ఎవరో కాదండి. మీరు ఖచ్చితంగా లీడ్స్ని ఎలా ఉపయోగించుకోవాలో ఒక్కొక్కరు ఒక్కొక్క దాన్ని చెప్తూ ఉంటారు. ఒకరు ప్రోడక్ట్ గురించి చెప్తారు, ఒకరు ట్రైనింగ్ చెప్తారు, ఒకరు సోషల్ మీడియాని ఎలా ఉపయోగించుకోవాలో చెప్తారు, కొందరు లీడ్స్ ఎలా ఉపయోగించుకోవాలో చెప్తారు. కానీ my dear friends, successful అయ్యే లీడర్స్ ఏంటంటే అన్నీ నేర్చుకుని ప్రధానమైన విషయానికి మాత్రం మీదనే ఫోకస్ చేస్తాడు. ఒక మంచి లీడర్ అవుతాడండి. ఎస్ my dear friends, అన్నీ నేర్చుకొని దాన్ని ఒకే ఫోకస్ మీద కేంద్రీకరించి ఖచ్చితంగా ఒక మంచి లీడర్ అవుతాడండి. My dear friends, చాలామంది లీడర్స్ ప్రాస్పెక్టింగ్ డూప్లికేషన్ అయ్యేలా చేస్తారండి. చాలామంది లీడర్స్ కూడా అలాగే చేస్తారు my dear friends. చాలామంది లీడర్స్ ప్రాస్పెక్ట్ని ఎలా తెచ్చుకోవాలి, దానిని ఎలా డూప్లికేషన్ చేయాలని నేర్పిస్తారండి. అది ఎప్పుడైతే మీరు నేర్చుకున్నారో ఖచ్చితంగా ఒకే దాని మీద మీరు ఫోకస్ చేశారో ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు my dear friends, గుర్తుపెట్టుకోండి. ఫోకస్ అంటే my dear friends ప్రాక్టికల్లో ఉండాలండి. ఫోకస్ అంటే ప్రాక్టికల్గా ప్రాక్టికల్గా ఉండాలి, మనం ఏం చేయాలని నేర్చుకోవాలండి. ఫోకస్ అంటే my dear friends రోజు కనీసం ఐదు పది మందితో మీరు ఆపర్చునిటీ షేర్ చేయాలండి. మీ యొక్క ఏదైతే కంపెనీలో వర్క్ చేస్తున్నారో ఆ కంపెనీకి సంబంధించిన బిజినెస్ ఆపర్చునిటీ కావచ్చు, ప్రోడక్ట్ గురించి కావచ్చు, ఖచ్చితంగా ఐదు నుంచిలో పది మందికి రోజు చెప్పాలండి. కొత్త వాళ్ళు ఏదైతే వచ్చారో వాళ్ళ తక్షణంగా ట్రైనింగ్ ఉండాలండి. వాళ్ళకి ట్రైనింగ్ ఇప్పించాలని ప్రయత్నం చేయాలి. మీ అప్లైనర్తో, మీ యొక్క అప్లైనర్ ఉంటారు కదా, మీకంటే ముందున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళతో ఎవరికైతే జ్ఞానం ఉందో, ఎవరైతే సరిగా చెప్పగలుగుతారో వాళ్ళని ఆ ట్రైనింగ్లో వాళ్ళతో చెప్పిస్తూ మీ మీ ద్వారా వచ్చిన వాళ్ళని ఆ ట్రైనింగ్లో కూర్చోబెట్టాలండి. అప్పుడే మీరు సక్సెస్ అవుతారు, గుర్తుపెట్టుకోండి my dear friends. ప్రతిరోజు ఒక ఫిక్స్డ్ టైం పెట్టుకోవాలండి మీరు బిజినెస్కు. అంటే మీరు ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్నారు కాబట్టి, ఈ నెట్వర్క్ మార్కెటింగ్ మీరు పార్ట్ టైం చేసుకుంటారు కాబట్టి ప్రతిరోజు ఒక ఫిక్స్ టైం పెట్టుకోండి. ఆ టైంని బట్టి మాత్రమే వర్క్ చేయండి. అది దాని మీద కూడా ఫోకస్ చేయండి my dear friends. నేను ప్రయత్నిస్తున్నాను చూద్దాం అనేది కాదండి, అనేది ఫోకస్ కాదు my dear friends. నేను ప్రయత్నిస్తున్నాను సక్సెస్ అయితే చూద్దాంలే అనేది ఫోకస్ కాదండి. నేను తప్పకుండా చేస్తాను అన్నదే నిజమైన ఫోకస్ అని గుర్తుంచుకోండి my dear friends. నేను తప్పకుండా చేస్తాను అన్నదే నిజమైన ఫోకస్ అని గుర్తుంచుకోండి. మీరు మీ పని చేస్తున్నప్పుడు తప్పకుండా మీకు అడ్డంకులు వస్తాయి my dear friends, గుర్తుపెట్టుకోండి. మీరు మీ పని చేస్తున్నప్పుడు స్టార్టింగ్లో తప్పకుండా అడ్డంకులు వస్తాయి. మిమ్మల్ని చూసి ఇతరులు నవ్వుతారు. అలాంటి వాళ్ళని ఇగ్నోర్ చేయడం చాలా మంచి పని అని తెలుసుకోండి my dear friends. మిమ్మల్ని చూసి నవ్వే వాళ్ళని ఇగ్నోర్ చేయండి, పట్టించుకోకండి my dear friends, ignore చేయండి. అలాగే my dear friends, మీరు నెట్వర్క్ మార్కెటింగ్ బిజినెస్ చేస్తున్నప్పుడు మొదటగా ఖచ్చితంగా ఇగ్నోర్స్ వస్తాయండి.
మీరు నెట్వర్క్ మార్కెటింగ్ చేస్తున్నప్పుడు మొదటగా మీకు ఇగ్నోర్స్ వస్తాయి. అలాగే మిమ్మల్ని రిజెక్షన్ చేసే వాళ్ళు కూడా ఉంటారు my dear friends, తప్పకుండా ఉంటారని గుర్తుపెట్టుకోండి. మీరు ఏమి అనుకుంటున్నారు, ఇలాంటి ఇగ్న రిజెక్షన్స్ కానీ ఇగ్నోర్స్ కనుక వస్తే ఈ వ్యాపారం వదిలేద్దామంటే ఇగ్నోర్స్ రిజెక్షన్ లేకుండా ఏ ఏ వ్యాపారం ఉందండి ఒక్కసారి ఆలోచించండి my dear friends. మీరు ఒక బట్టల షాప్కి వెళ్ళారనుకోండి, బట్టల షాప్కి వెళ్ళిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా అన్ని బట్టలు తీసుకుంటారండి, చూపి చూసిన తీసుకుంటారా? తీసుకోరు కదా my dear friends. మరి ఇక్కడ మీరు ఒకరికి చెప్పగానే వాళ్ళు రిజెక్షన్ చేయగానే మీ వ్యాపారాన్ని ఎందుకు వదిలేయాలనుకుంటారు? చాలామంది గివ్ అప్ చేయాలనుకుంటారండి చాలామంది. కానీ my dear friends, మీరు సక్సెస్ కావాలని ఒక ఫోకస్తో పనిచేయడానికి నే పని నేర్చుకోవడానికి సక్సెస్ కావడానికి ఒక కంపెనీని చూజ్ చేసుకున్నారు కాబట్టి ఖచ్చితంగా గివ్ అప్ చేయకండి. ఖచ్చితంగా మీ యొక్క ఫోకస్తో పనిచేయండి. Okay my dear friends, side distraction చాలా వస్తాయండి. సైడ్ డిస్ట్రక్షన్ అంటే ఈ టైంలో మీరు పని చేయాలంటే మీకు మొబైల్ స్క్రోలింగ్ చేయొచ్చు, మొబైల్లో ఇన్స్టాగ్రామ్లో వీడియోలు కానీ యూట్యూబ్లో వీడియోలు, అది మీకు మీ యొక్క పనికి ఉపయోగపడేలా ఉండాలి కానీ మిమ్మల్ని డిస్ట్రక్షన్ చేసే చేసేలా ఉండకూడదు my dear friends. మీకు మీ వ్యాపారానికి ఉపయోగపడేలా ఉండాలి. మీరు ఒక టైం కేటాయించారు, ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు ఒక half an hour one hour time కేటాయిస్తే అది మీ యొక్క వ్యక్తిగత విజయానికి ఉపయోగపడేలా ఉండాలి కానీ మిమ్మల్ని డిస్ట్రక్షన్ చేసేలా ఉండకూడదు my dear friends. గుర్తుపెట్టుకోండి, ఒకేసారి పది ప వంద పనులు చేయడం కుదరదని గుర్తుపెట్టుకోండి my dear friends. ఒకేసారి వంద పనులు చేయడం కుదర కుదరదని గుర్తుపెట్టుకోండి my dear friends. Success కాలేదని కూడా గుర్తుపెట్టుకోండి. కానీ ఒకే పనిని హండ్రెడ్ పర్సెంట్ ఫోకస్ చేస్తే ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారని గుర్తుపెట్టుకోండి my dear friends. ఒకే పనిని హండ్రెడ్ పర్సెంట్ చేస్తే ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు. అలా మీ యాక్షన్ ప్లాన్ ఉండాలి my dear friends. మీరు ఇక నుంచి ప్రతి ఒక్కరు కూడా డెసిషన్ తీసుకోండి. నేను ఈ బిజినెస్కి ఒక డిసైడ్ ఈ బిజినెస్ చేయడానికి ఒక డిసైడ్ అయ్యాను, అలాంటి టైంలో చేయాలని నిర్ణయం తీసుకున్నాను, సమయం సృష్టించుకున్నాను, అదే సమయంలో ఖచ్చితంగా దీని గురించి పనిచేస్తాను, ప్రతిరోజు ఐదు మందితో మాట్లాడతాను, నేను ఒకే దానిపై ఫోకస్ చేస్తాను అని మిమ్మల్ని మీరే మోటివేట్ చేసుకోండి మిత్రులారా. అప్పుడు ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. ఇలా కనుక మీరు ప్రతిరోజు చేస్తే ఆరు నెలల్లో మీకు మార్పు కనిపిస్తుందండి. ఖచ్చితంగా ఆరు నెలల్లో మీకు మార్పు కనిపిస్తుంది. పన్నెండు నెలల్లో మీకు రిజల్ట్స్ వస్తాయి. రెండు సంవత్సరాల్లో మీరు లీడర్ అవుతారని గుర్తుంచుకోండి my dear friends. Yes, మీరు ఇప్పుడు నేను ఈ వీడియోలో చెప్పింది కనుక ఖచ్చితంగా ఫోకస్తో చేస్తే ఆరు నెలల్లో మీకు మార్పు కనిపిస్తుంది. పన్నెండు పన్నెండు నెలల్లో మీకు రిజల్ట్ రావడం స్టార్ట్ అవుతుంది. రెండు సంవత్సరాల్లో మీరు మంచి లీడర్ అవుతారని గుర్తుంచుకోండి మిత్రులారా. Success in network marketing depends on your thinking my dear friends. Yes, your your thinking, your focus అని గుర్తుపెట్టుకోండి. మీరు నెట్వర్క్ మార్కెటింగ్లో సక్సెస్ కావాలంటే కూడా అంతా మీ ఆలోచనల మీద ఉంది, మీ యొక్క ఫోకస్ మీదనే ఉందని గుర్తుంచుకోండి. అలాగే my dear friends, ఇందాక నేను భూతద్దం గురించి చెప్పాను. అలాగే భూతద్దం ఒకే ఒకే వేలో ఫోకస్ చేస్తే మాత్రమే పేపర్ ఎలా అయితే కాలుతుందో మీరు కూడా ఒకే కంపెనీలో పనిచేస్తూ ఫోకస్తో పనిచేస్తే ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. మీరు నెట్వర్క్ మార్కెటింగ్ బిజినెస్లో సక్సెస్ కావాలి అంటే ఖచ్చితంగా ఈ ఫోకస్ అవసరం అని తెలుసుకోండి. అలాగే మిత్రులారా, మీరు ఒకే పనిపై ఫోకస్ చేస్తూ నెట్వర్క్ మార్కెటింగ్లో సక్సెస్ అయితే కనుక ఖచ్చితంగా మీరు ఆర్థికంగా ఎదుగుతారన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అలాగే మీరు ఎదగ ఎదగడంతో పాటు పది మందికి కూడా మీరు ఆదర్శంగా ఉంటారని కూడా గుర్తుపెట్టుకోండి my dear friends. మీరు నెట్వర్క్ మార్కెటింగ్లో ఎదగాలని, అలాగే మీరు పది మందికి ఆదర్శంగా ఉండాలని, ఆ యొక్క శక్తిని ఆ భగవంతుడు మీకు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ముగిస్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ టీంకి షేర్ చేయండి. ధన్యవాదాలు మిత్రులారా.